మిత్రులారా, కొడవలూరు మండలం రాచర్లపాడు కిసాన్ సెజ్లో ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టేందుకు ముప్పై తారీఖున పబ్లిక్ హియరింగ్ అనే పేరుతో ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతుంది. అయితే ఈ పబ్లిక్ హియరింగ్ అనేది పత్రికాముఖంగా కానీ నోటిఫికేషన్ వేసి ప్రజలకు తెలియజేయడం కానీ చేయకుండా ఇంటర్నెట్లో పెట్టి దాని ద్వారా కొంతమంది తెలుసుకొని ఇక్కడ జరగబోతుంది అనుకున్నాం. సార్, రాచర్లపాడు కిసాన్ సెజ్ అనేటువంటిది మనందరికీ తెలుసు. దేశంలో చాలా సెజ్లు ఉన్నాయి. కిసాన్ సెజ్ అనేది మాత్రం ఎక్కడా లేదు. కిసాన్ సెజ్ అంటే రైతులు వ్యవసాయంతో ఆధారపడి పరిస్థితి. రెండు వేల ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కిసాన్ సెజ్ శంకుస్థాపన చేసిన రోజు వ్యవసాయ ఆధార పరిశ్రమలు పెట్టి స్థానిక రైతాంగానికి, వ్యవసాయ కూలీలకి ప్రధానంగా ఉపాధి చూపిస్తామని చెప్పి ఆయన చెప్పాడు. మనకు ఆ రోజు నోటుగడి ఇచ్చారు. కాలక్రమంలో అది గాల్లో కలిసిపోయింది. ఈరోజు కిసాన్ సెజ్లో అత్యంత ప్రమాదకరమైనటువంటి కాలుష్యభరితమైన పరిశ్రమలు పెడతా ఉన్నారు. ఇప్పటికే గమేషా పెట్టారు, అది కొంత కారణంగా ఆగి ఉంది. కోకోకోలా వాళ్ళకి భూమి కేటాయించున్నారు, యాభై ఐదు లక్షలు లెక్కన అమ్మి ఉన్నారు. ఇప్పుడు వచ్చేటువంటి ఇత్తనాలు ఫ్యాక్టరీలు రెండు వస్తున్నాయి లోపలికి. ఇవి పర్యావరణానికి చాలా తీవ్రమైనటువంటి హాని కలిగిస్తాయి. ముఖ్యంగా వాయు కాలుష్యం పెరగద్ది, దాని ద్వారా అనేకమైనటువంటి జబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఉందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంటే జల కాలుష్యం పెరగద్ది, పంటల దిగుబడి తగ్గుతాయి, ముఖ్యంగా పశు సంపదకి చాలా తీవ్రమైన హాని కలగదు. ఈ చుట్టూ ఉన్నటువంటి గ్రామాలు పూర్తి వ్యవసాయం మీద ఆధారపడ్డ గ్రామాలు రాచర్లపాడు, రాగడచిలక, చంద్రశేఖరపురం, పైలిపాడు, మోసగుంటపాలెం, చౌటకొచ్చాడు, తడకలూరు, ఇవన్నీ కూడా. దీనికి ఒక లీటర్ ఇత్తనాలు కావాలంటే దాదాపు ఐదు లీటర్ల పైగా వాటర్ కావాలి. ఈ వాటరు సోమశాల నుంచి ఇప్పటికే కిసాన్ సెజ్కి రెండున్నర టీఎంసీ కనిగిరి రిజర్వాయర్ నుంచి వచ్చేటట్టు పైపు లైన్ నడిపి కేటాయించున్నారు. ఈ రెండున్నర టీఎంసీ కూడా చాలా పోవచ్చు అటువంటి పరిశ్రమలు వస్తే.
లోకల్గా మన స్థానికంగా ఉండేటువంటి రైతాంగానికి ఆయకట్టు సమస్య కూడా మొదలవద్దు. అట్లాగే నీకు పైడేరులో దీని పొల్యూషన్ వాటర్ కలిసి అటు విడవలూరు, అల్లూరు, కొడవలూరు మండలాల్లో వ్యవసాయానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. తర్వాత ఈ ఆ ఇండస్ట్రీలో మా పరిశీలనలో తెలియదని పెద్దగా ఎంప్లాయ్మెంట్ ఉండదు. స్థానికులకు ఉండేటువంటి ఏదైనా హమాలీ పనులు, కొంచెం ఆ కింద స్థాయి రోజువారీ కూలి పనులు తప్ప చదువుకొని టెక్నికల్గా ఉండే నాన్ టెక్నికల్గా కానీ పెద్ద ఉద్యోగాలు ఉండే పరిస్థితి మనకు కనబడదు. ఈ పరిశ్రమలు ఇప్పటికే రాజస్థాను, అట్లాగే ఇటీవల తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రజలు ఆందోళన చేసి పెట్టకూడదని చేశారు. తెలంగాణలో మా దగ్గర అయితే దీన్ని ధ్వంసం చేశారు, కేసులుగా నడుస్తున్నాయి. కేసీఆర్ టైంలో పరిశ్రమ పెడితే ఇటీవల కాలంలో దాన్ని ధ్వంసం చేశారు. అందుకని మేము ప్రజ ప్రభుత్వం విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇక్కడ పెట్టే పరిశ్రమలు స్థానికులకు ఉపాధి చూపించడంతో పాటుగా వాళ్ళ పర్యా వాళ్ళ జీవన వైవిధ్య ఇబ్బంది కలగకుండా ఉండాలని చెప్తున్నాం. మేము మొదటి నుంచి చెప్తున్నాం, శవాల మీద చిల్లరేరుకునే రాజకీయాలు చేయకూడదు స్థానిక నాయకత్వం. ఈరోజు పెట్టే పరిశ్రమలు మానవ మనుగడకి వాళ్ళ జీవనం మీద తీవ్రమైన ప్రభావం చూపుతుంటే అక్కడేదో చిన్న చిన్న ఉద్యోగాలు వస్తాయని అనుకుంటాం భ్రమ. దీని వెనకాల ఈ జిల్లా రాజకీయ నాయకుల హస్తం ఉందనేటువంటిది తెలుస్తూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు వరకు రైతులకు నష్టపరిహారం కావాలని హైకోర్టులో వ్యాజ్యం జరిగితే ఇరవై నాలుగులో ఇప్కోకు అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ రోజు మరి న్యాయస్థానాలను ఏం చేస్తారో ఏందో కానీ యాజమాన్యానికి అనుకూలమైన తీర్పు వచ్చింది. ఆ తీర్పు వచ్చిన తర్వాత అప్పుడు ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతుంది. స్థానిక why Telugu Desam party అభ్యర్థిగా పోటీ ప్రస్తుత ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఆమె ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, రేపు రాబోయేది మా ప్రభుత్వమే, కేంద్రంలో ఎన్డీఏ వస్తుంది, రాష్ట్రంలో తెలుగుదేశం వస్తుంది, ఇక్కడ పరిశ్రమలు స్థాపించేదానికి మేము పనిచేస్తాము, ఆ పరిశ్రమల యొక్క యజమానుల చేత ఇక్కడ రైతాంగాన్ని నష్టపరిహారం ఇప్పిస్తామని ఒక హామీ ఇచ్చింది. మా వారే ఎంపీగా కూడా గెలుస్తారని కూడా చెప్పింది. ఆ చెప్పినట్టు జరిగింది. కానీ రైతుల నష్టపరిహారం సంగతి పక్కన పెట్టి అసలు ఈరోజు ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రాణాలకే ముప్పు వచ్చేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దీని వెనకాల ఈ జిల్లాలో ఉండే ఇద్దరు ఎంపీలు ఢిల్లీ స్థాయిలో పెద్ద లాబీలు జరిపి, ఇఫ్కో అధికారులతో లాబీలు జరిపి, మంత్రి లోకేష్ గారి యొక్క సహకారంతో ఈ మొత్తం రెండు వేల ఏడు వందల ఎకరాలలో వీళ్ళ ప్రాబల్యం ఉండేటట్టు వీళ్ళకి అనుకూలమైన వ్యక్తుల చేత పరిశ్రమలు పెట్టించేదానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నంలోనే ఈరోజు ఇథనాల్ కంపెనీలు రెండు ఒక్కసారిగా రాబోతుంది.
మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేసేది ఇప్పటికి కూడా మీరు ఆలోచించి, ఏదైతే రెండు వేల తొమ్మిదిలో కిసాన్ సెజ్లో వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు పెడతా ఉన్నారు, ఫుడ్ ప్రాసెస్ ప్లాంట్లు పెడతా అన్నారు, అటువంటి పరిశ్రమలు పెట్టి స్థానిక వ్యవసాయానికి ఆధారపడేటట్టుగా, స్థానికంగా ఉన్న ప్రజలకి ఉపాధి కల్పించేటట్టుగా ఉండాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా ముంచుకుపోయింది లేదు, ఇథనాల్ కంపెనీలు పెట్టే ప్రతిపాదన మీరు విరమించుకోమని చెప్తున్నాం. ఇథనాల్ కంపెనీలు పెడితే తెలంగాణ, రాజస్థాన్లో ఏ రకమైన ఆందోళన జరిగినటువంటి ఆందోళనకి ఆస్కారం ఉంది. మేము ప్రభుత్వాన్ని మనం చేస్తున్నాం, విన్నవించుకుంటున్నాం, స్థానిక రాజకీయ నాయకులకు విన్నవించుకుంటున్నాం. ప్రజలకు ప్రమాదకరమైనటువంటి ఇటువంటి పరిశ్రమలు పెట్టడం శ్రేయస్కరం కాదు. దీన్ని ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఆ ప్రాంత ప్రజలకు కూడా మేము చెప్తున్నాం, అమాయకంగా ఉన్నటువంటి వాళ్ళని ఇథనాల్ కంపెనీ వాళ్ళ ఇథనాల్ కంపెనీలుగా అనుకుంటున్నారు, ఏదో ఇథనాల్ తయారు చేస్తారంట. నేను వాళ్ళకు ఉన్నటువంటి అమాయకత్వాన్ని సొమ్ము చేసుకొని ఈరోజు లాభాలు పొందేదానికి మరి ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటన్నిటితో పాటుగా ఆడ ఏమీ లేదు, ఆలు లేదు, సూలు లేదు, అల్లుడి పేరు సోమలేము అన్నట్టుగా ముప్పయో తారీఖు ప్రజాభిప్రాయ సేకరణ జరగబోయే ముందే పోలీసు పెద్ద ఎత్తున ఆ గ్రామాల్లో తిరిగి ప్రజల్లో ఒక రకమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తూ ఉన్నారు. మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని, ఒక పరిశ్రమ పెట్టాలంటే ఇండస్ట్రీ అధికారులు పోవాలా, పొల్యూషన్ డిపార్ట్మెంట్ పోవాలా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పోవాలా? వాళ్ళు పోయి వాళ్ళ స్థానికంగా ఉండేటువంటి సచివాలయం, రెవెన్యూ డిపార్ట్మెంట్ కలిసి ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకోవాలి. దాన్ని ఎవరు కాదన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్కి అసలు ఏం సంబంధం ఉంది ఈ అంశంతో అనేది ఇక్కడ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మేము పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, జిల్లా అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మనుషులే, మీ ప్రాణాలే, మన ప్రాణాలకు ముప్పు ఇచ్చేటువంటి పరిశ్రమల్ని మీరు వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అందుకని మీరు కూడా ఈ యొక్క పరిశ్రమను పెట్టకూడదని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. స్థానిక ప్రజలకు మా విజ్ఞప్తి ఏంటంటే, ఇదేదో ఆందోళనలు పోరాటాలు అనుకోబాకండి, శాంతియుతంగానే మన నిరసన తెలియజేద్దాం. ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా అర్జీలు ఇద్దాం. ఈ పరిశ్రమలు పెట్టినందువల్ల స్థానికంగా మా జీవనానికి ఇబ్బంది, మా వ్యవసాయం దెబ్బతింటుంది, మా పశు సంపద దెబ్బతింటుంది, కొంతకాలానికి మా గ్రామాలే వెళ్ళిపోవాల్సి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ పరిశ్రమలు పెట్టకూడదని మీకు మనవించుకుంటున్నామని అందరూ అర్జీలు ఎవరికి వరకుగా వ్యక్తిగతంగా అర్జీలు ఇవ్వాలని చెప్పి కూడా స్థానిక ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
న్యాయస్థానాలకు కూడా పోయేదానికి, లీగల్ పోరాటాలకు కూడా మేము ఇప్పటికే సిద్ధపడి ఉన్నాం. ఏదేమైనా ప్రజలు చైతన్యవంతంగా ఇటువంటి కాలుష్య పరిశ్రమలను వ్యతిరేకించేదానికి ముందుకు రావాలా. రాకపోతే రేపు మన మనుగడే ఉండదు. కాబట్టి మన వెనకొచ్చే తరానికి అసలు పూర్తిగా మన గ్రామాలు కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి నిలబడాల్సిన అవసరం ఉందని చెప్పి మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వానికి మరొకసారి చెప్తున్నాం, స్థానిక అధికార పార్టీ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులకి మరొకసారి మనవి చేస్తున్నాం, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడొద్దు. ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళకి ఉపాధి చూపించండి తప్ప వాళ్ళ ఉపాధిని, వాళ్ళ యొక్క అమా అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని బడా పెట్టుబడిదారులకు ఇక్కడ ఆస్కారం ఇచ్చి మన కొడవలూరు మండలాన్ని కాలుష్యరహితంగా చే కాలుష్య భరితం చేయొద్దని చెప్పి మనవి చేస్తూ, అందుకు అందరం కూడా కలిసి ఈ పరిశ్రమను వ్యతిరేకించేదాన్ని నిరసన తెలపదాం. ప్రతి ఒక్క పార్టీ కూడా ఆలోచించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఆ రకంగా మీరందరూ కలిసి వస్తారని కూడా కోరుకుంటున్నాం.